హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు తథాస్తు దేవతల గురించి వివరిస్తాను. తథాస్తు దేవతలు ఎల్లవేళలా ఉంటూ సాయం సంధ్య వేళలో ఎక్కువ సంచరిస్తూ ఉంటారు. ప్రతిదీ చెడు మాటలు లేదా చెడు ఆలోచనలు తరచూ చేస్తుంటే ఆ మాట జరిగిపోతుందట. ఈ తథాస్తు అనేది విశ్వంలో అనే వర్తిస్తుంది. మనిషి తన ధర్మాన్ని విరుద్ధంగా అనకూడని మాటలు పదే పదే అనుకుంటూ ఉంటే దేవతలు వెంటనే తథాస్తు అంటూ ఉంటారు. వీరినే తథాస్తు దేవతలు అంటారు. అలాంటి సమయంలో స్వసంబంధమైన విషయాలను పలుమార్లు అన్న ఎడల అట్టి దృశ్యాన్ని చూసి దేవతలు తగ్గు తగ్గు అంట అంటూ ఉంటారు. డబ్బు ఉండి కూడా డబ్బు లేదు లేదు అని పలుమార్లు నటిస్తూ ఉంటే నిజంగా డబ్బు మాయమైపోతుంది, డబ్బు లేకుండా పోతుంది. అందుకే ఎప్పుడైనా ఏదైనా సాయంత్రం కానీ ఎప్పుడైనా కానీ మనం ఎలాంటి చెడు వాక్యాలు మాట్లాడకూడదు కూడదు. అబద్ధాలు అంటే అస్సలు ఆడకూడదు. నోటి నుంచి మంచి మాటలు రావాలి. అలా అయితే మనకు మంచి జరుగుతుంది. చెడు మాటలు ఎప్పుడు మాట్లాడకూడదు, మంచి మాటలు మాట్లాడండి. ఓకేనా ఫ్రెండ్స్, బాగుందా వీడియో? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.